ఆదేశాల మేరకు ఏదైతే రోగాలు నివారించాలి, ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండాలి అని చెప్పేసి చేపట్టేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో శాసన ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ నుంచి కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాలంతా కూడా మనం ఎప్పుడైతే శుభ్రంగా పెట్టుకోగలిగితే వాటిని నియంత్రించడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. తద్వారా ఇప్పుడు వదిలినటువంటి గంబూసియా చేపలు ఇది లాభం కానీ ఏమి కానీ తిననీయకుండా, దోమలను ఉత్పత్తి చేయకుండా ఇవి ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ కూడా మన పరిసర ప్రాంతాలంతా కూడా, ఎందుకంటే ఇప్పుడు అంతా సీజనల్ వ్యాధులు వస్తుంటాయి, దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఉండేటువంటి పరిసర ప్రాంతాలంతా కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైనా సరే క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాలు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సీజనల్ వ్యాధులను నివారించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, తద్వారా వచ్చేటువంటి ఫలితాలు కూడా మంచి ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక రెండవది, ఏదైతే రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలలో భాగంగా సంవత్సరానికి ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఏదైతే ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించినటువంటివన్నీ కూడా అన్ని ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మన కర్నూలు జిల్లాకు వచ్చేసేపాటికి ఉల్లిని ఎంతో ఖరీఫ్లో చాలా మంది కూడా మనం కర్నూలు జిల్లాలో సాగు చేస్తారు. సాగు చేసినటువంటి రైతులను కూడా ఆదుకోవాలని చెప్పేసి కర్నూలు మార్కెట్లో పన్నెండు వందలకు కూడా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నష్టపోయినటువంటి కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పేసి హెక్టార్ కూడా యాభై వేల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీన్ని రైతులంతా కూడా సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే మనం పండించినటువంటి ఉల్లి కొంత నిల్వలు లేక కూడా మనం రైతులను దెబ్బతిన్నటువంటి పరిస్థితులు, వర్ష వర్ష ప్రభావాల వల్ల కావచ్చు, మనం వేసినటువంటి మందుల వల్ల దాని ద్వారా కూడా కొన్ని డ్యామేజ్ అయితే వస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా సరే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఇవాళ రైతాంగాన్ని అంతా కూడా ఎక్కడ నష్టపోకుండా ప్రజలకు ఒక ఆరోగ్యవంతమైనటువంటి రాష్ట్రం ఇవ్వాలా, అలాగే నష్టపోయినటువంటి రైతాంగాన్ని అంతా కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు వారు చేస్తున్నటువంటి కృషి ఫలితమే ఇవాళ మనందరం కూడా చూస్తున్నామని చెప్పేసి ఒకటి ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఉల్లి సాగు రైతులము ఖరీఫ్లో ఏ ప్రభుత్వం మనల్ని ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కర్నూలు మార్కెట్ యార్డ్లో పన్నెండు వందల ఉల్లి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే హెక్టార్కి యాభై వేలు సబ్సిడీ యాభై వేలు డబ్బులు ఇస్తామని కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇదంతా రైతాంగం అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.